ఈ నెల పద్నాలుగో తేదీన బీసీ గర్జన కథన బేరీకి కలిసి రావాల్సిందిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కరీంనగర్ జగిత్యాల్ పెద్దపల్లి సిరిసిల్ల జిల్లాలో నుండి బీసీ బిడ్డలకు బీసీ సంఘాలకు మా పార్టీ నాయకులకు బీసీ ప్రొఫెసర్లకు మేధావులకు అందరికీ రావాల్సిందిగా మీ అందరి తరఫున మా అందరి పక్షాన ఆహ్వానం పలి పలుకుతూ ఉన్నాం ఎందుకంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి ఆ రోజు బీసీ సమాజాన్ని బీసీ బిడ్డల్ని మోసం చేసి మేము అధికారంలోకి వస్తే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తాం రాజకీయ రిజర్వేషన్లు కానివ్వండి విద్యా ఉద్యోగ రంగాల్లో కానివ్వండి బీసీలకు పునరుత్తుల కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహమిస్తాం లక్ష కోట్ల బడ్జెట్ పెట్టి ప్రతి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు ఇస్తామని మేనిఫెస్టోలో అలివిగానటువంటి ఇచ్చి మా సమాజాన్ని నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మాసాలైంది ఈ ఇరవై మాసాలలో బడ్జెట్ లేదు మా బిడ్డల్ని ఆదుకున్నటువంటి సందర్భాలు లేవు ప్రతి దాంట్లో మోసం చేయడమే కాకుండా ఆ రోజు హరీ అసెంబ్లీలో తీర్మానం చేశారు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ల కోసం తీర్మానం చేసినప్పుడు మేము ఆ రోజే నేను గంగుల కమలాకర్ గారు అసెంబ్లీలో మాట్లాడినాం ఇది గతంలో ఎన్టీ రామారావు గారు తీర్మానం చేసిన్రు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీర్మానం చేసినారు కేసీఆర్ గారు తీర్మానం చేసిన ఈ తీర్మానం అయిన తర్వాత నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటలేదు మీదంతా డ్రామా అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినాం కులగణన చేస్తామని చెప్పి ఆ కులగణననే పెద్ద తప్పుల తడక దానికి డెడికేషన్ కమిషన్ విషయంలో కానీ లేకపోతే బీసీ కమిషన్ విషయంలో కానీ లీగల్ ఆస్పెక్ట్లో ఏది చూడకుండా హరీ భరీగా తీర్మానం చేసి మరి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించారు అక్కడి నుంచి రిప్లై లేకముందే మళ్ళా ఆర్డినెన్స్ తీసుకొచ్చారు అంటే బీసీలని మోస మోసపుచ్చాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ చేశారు ప్రెసిడెంట్ గారి దగ్గరికి తీర్మానం పోకముందే ఢిల్లీలో ధర్నా చేశారు మొన్న ఐదు ఆరో ఏడో తేదీన ఢిల్లీలో మేము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలుస్తామని ప్రధానమంత్రిని కలుస్తామని జంతర్ మాతర్లో ధర్నా చేస్తామని మరి ఇక్కడికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ పార్టీ నాయకులను అందరినీ తీసుకుపోయి ఆ మూడు రోజులు ఏం చేశారో మీరందరూ చూశారు ఆ మూడు రోజులు కూడా ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్ అడగలే ప్రెసిడెంట్ గారు అపాయింట్మెంట్ అడగలే ప్రెసిడెంట్ గారు అపాయింట్మెంట్ వస్తుంది ఒక ముఖ్యమంత్రి ఇంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలు మంత్రులు పోయినప్పుడు అపాయింట్మెంట్ ఎదుకరు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎవరైనా అపాయింట్మెంట్ ఇస్తారు అది ఒక మోసం జరిగింది ఆ బీసీల మీటింగ్కి వచ్చి కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని తిట్టడానికి నరేంద్ర మోడీని తిట్టడానికి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని చెప్పడానికి ఆ ముఖ్యమంత్రి గారు ఆ స్టేజ్ మీద ప్రయత్నం చేశాడు మీ మోసపూరితమైనటువంటి హామీలన్నీ ఈ బీసీ సమాజానికి సమాజంలో ఉన్నటువంటి బీసీ వర్గాలను మేల్కొల్పడానికి మేము బీసీ కథన బేరి మరి ఇక్కడ కరీంనగర్లో పద్నాలుగో తేదీన ఆ శంకారావం పూరించబోతున్నాం దానికి ముఖ్య అతిథిగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మరి రావాల్సిందిగా చెప్పిన వెంటనే వారు కూడా ముఖ్య అతిథిగా ఆ కార్యక్రమానికి వస్తూ ఉన్నారు రెండోది కేసీఆర్ గారు ఏం చేసిండ్రు బీసీలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో చాలా అంశాలు చెప్పడానికి ఉన్నాయి బీసీ గురుకుల పాఠశాలల నుంచి ఇంజనీరింగ్ కాలేజీలు డిగ్రీ కాలేజీల వరకు బీసీ ఓవర్సీస్ స్కాలర్షిప్ కానివ్వండి రైతు బంధు రైతు బీమా కార్యక్రమాలు కానివ్వండి పురవృత్తులను పెంపొందించడానికి చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు కానివ్వండి అట్లా అనేకమైనటువంటి కొన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ బీసీల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై మాసాల నుంచి తిట్టడానికి టైం తప్ప ప్రజల కోసం టైం లేదు సమాజం కోసం టైం లేదు రైతాంగం కోసం టైం లేదు నిరుద్యోగులు అయినటువంటి యువకుల కోసం టైం లేదు కాబట్టి ఇవన్నీ ఎండగట్టడానికి ప్రజల్ని చైతన్యవంతడం చేయడానికి మా పదమూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మా గౌరవ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు మాజీ శాసన మండలి చైర్మన్లు జిల్లా పరిషత్ చైర్మన్లు మా నాయకత్వం మా కార్యకర్తలు నాయకులు పెద్ద ఎత్తున మరి పద్నాలుగో తారీఖున కరీంనగర్లో ఈ కథన పేరుకి రాబోతున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు బీసీ సమాజం అంతా ఉంది సమాజంలో నూటికి ఎనభై ఐదు శాతం ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనారిటీలు కానీ సింహభాగంలో ఉన్నటువంటి బీసీలే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను తప్పకుండా మా డిమాండ్ ఒకటే మా సమాజం డిమాండ్ ఒకటే లోకల్ బాడీ ఎన్నికలు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు అయిన తర్వాతనే ఎన్నికలు పోతే మేము ఒప్పుకుంటాం ఒకవేళ పార్టీల పరంగా ఇస్తాము అని అంటే మిమ్మల్ని బొద్ద పెట్టడం ఖాయం అని చెప్పి పార్టీల పరంగా చేయడానికి మనం పిచ్చపోలేమా పిచ్చమెత్తుకొని వచ్చినామా మాకు చట్టపరంగా కావాలి చట్ట సభల్లో చట్టపరంగా మా రిజర్వేషన్లు రైట్ రాయలుగా కావాలని కోరుకునేటువంటి సమాజం మరి మాకు మా సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గం కూడా మాకు కావాల్సింది విలువలను కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులం సమాజంలో మాకంటూ గుర్తింపు కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులం కాబట్టి ఈ పది సంవత్సరాల కాలంలో ఒకప్పుడు తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతాలలో చదువు తక్కువ కేసీఆర్ గారు పుణ్యం అంటూ పది సంవత్సరాలలో మరి బ్రహ్మాండంగా చదువుకొని మా పిల్లలు అవేరే ఉన్నారు వాళ్ళ హక్కుల కోసం అడిగేటువంటి పరిస్థితుల్లో మరి సమాజం ఉన్నటువంటి సందర్భం కాబట్టి మేమందరం ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది పద్నాలుగో తారీఖు తారీఖు నాడు జరిగే సభ కోసం ఏర్పాట్ల కోసం మా నా ముఖ్య నాయకులను కలుసుకోవడానికి ఈ రోజు కరీంనగర్కు రావడం జరిగింది తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ప్రజలు బొద్ద పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు సేమ్ టైం బీసీ సమాజం కూడా మిమ్మల్ని మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సమాజం కూడా తప్పకుండా మీ మోసాలను గమనించి మీకు తగిన బుద్ధి చెప్పడానికి మాట్లాడితే మీరు బీజేపీని ఎందుకు అంటలేరని మాట్లాడుతూ కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినప్పుడు మీరు బీజేపీ గురించి మాట్లాడినరా బీఆర్ఎస్ పార్టీ చేయలేదు మేము చేస్తాం మీరు ఎట్లా చేస్తారు ఇది ఇచ్చారు నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా అంటే మాది నూట నలభై ఏళ్ళ చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీకి మేము ఎట్టి పరిస్థితుల్లో చేస్తామని చెప్పి ఇప్పుడేమో నంగనాజు మాటలు చెప్పి మీరు ఎందుకు వస్తలేరని మేము అసెంబ్లీలో చెప్పినాం యునైనిమస్గా మేము ఈ రిజర్వేషన్లకు సపోర్ట్ చేస్తున్నాం కానీ నలభై రెండు పర్సెంట్ చట్ట సభల ద్వారా రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే ఎలక్షన్కు పోవాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం ఆ రోజే మేము యూనైనిమస్గా సపోర్ట్ చేస్తామన్నాం చేసినాం ఎట్టి పరిస్థితుల చట్ట సభల్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా పార్లమెంట్లో చట్టం రాకుండా మీరు ఎన్నికలకు పోతే మాత్రం తప్పకుండా కాల్చి వాత పెట్టడానికి ఈ సమాజం అంత సిద్ధంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే బీసీ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా అందరికి అర్థమైంది ఈ ప్రభుత్వం మోసాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై మాసాలుగా జరుగుతున్నటువంటి వాళ్ళు ఇచ్చిన ఎన్నికల ప్రతి హామీ మోసమే ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందల మోసమే మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి అనే విషయం మోసమే మీరు చూసిర్రు మహబూబ్ నగర్లో ఒక మీటింగ్లో ముఖ్యమంత్రి గారికి ఎంత బలుపు ఉంటే ఒక బట్టలు ఉతికేవానికి నేను ఎమ్మెల్యే చేసిన ఒక చేపలు పట్టుకునేవాడిని మంత్రి చేసిన ఎంత అంటే ఎంత బలం మీకు ఏ విధమైనటువంటి మరి మీకు రోషము లేకపోతే అక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఎందుకంటే ఒక బాధ్యత గల వ్యక్తుల గురించి అట్లా మాట్లాడతాడా ఎంత కించపరిచే మాటలు అంటే చాకలి వాణ్ణి బట్టలు ఉతుక్కునేవాన్ని నేను ఎమ్మెల్యే చేసిన అని ఒక మంత్రి చేపలు పట్టుకుంటే నేను మంత్రి చేసిన అని మాట్లాడి అంటే ఇంత బల్పు నీకు కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది సమాజం మేల్కోవడానికి సిద్ధంగా ఉంది తప్పకుండా ఇది కరీంనగర్తోనే కాకుండా అన్ని జిల్లాలో కూడా ఈ యొక్క బీసీ కథన పేరుని విస్తరించి తప్పకుండా ప్రజల్ని చైతన్యవంతం చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు నిరంతరంగా మేము పోరాటం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను స్వచ్ఛంగా సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం